హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో నా చేతిలో అయితే ఏంటి తెల్లగా ఉందని చూస్తున్నారా అండి? అదే అండి, మన ఇంట్లో పాడైపోయిన ట్యూబ్లైట్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా పడేస్తూ ఉంటాము ఒక సైడ్ అయితే. అస్సలైతే పడేరండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ పాత ట్యూబ్లైట్స్ మనం యూజ్ చేసి రెండు రకాల డిఐవై చూపిస్తానండి. చాలా కలర్ఫుల్ గా ఉంటుంది ఐడియాస్ మాత్రం. లోపల మాత్రం పాడైపోయినా కానీ బయట మాత్రం చాలా బాగుంటుందండి. ఈ ట్యూబ్లైట్స్ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఐడియాస్ మాత్రం. ఇక్కడైతే నేను ఫస్ట్ ఐడియా చూపిస్తానండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఫస్ట్ ఐడియా అండి. ఇక్కడైతే నేను ఒక పాత ట్యూబ్ లైట్ తీసుకున్నానండి, పాడైంది. ఈ విధంగా స్కెచ్ పెన్ తీసుకున్నానండి. చూడండి, కింద అయితే ఈ విధంగా నేను లైన్స్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా చివర్లో ఉంటాయి కదండి, అలా అక్కడ నుంచి కొద్దిగా స్పేస్ అయితే ఎక్కువగా ఇచ్చుకునే విధంగా స్కెచ్ పెన్ సహాయంతో లైన్స్ అయితే వేసుకున్నాను. సేమ్ అటువైపు కూడా కొద్దిగా స్పేస్ ఇచ్చి ఇటువైపు అయితే లైన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు లైన్స్ అయితే ఎలా వేసుకున్నామో కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు కత్తిని అయితే కొద్దిగా హీట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా అయితే కట్ అయిపోతాయి హీట్ చేయడం వల్ల. ఈ విధంగా రెండు సైడ్లు అయితే కట్ చేసుకున్నానండి. ఈ విధంగా టూ పీసెస్ ని తీసుకున్న తర్వాత మిడిల్లో ఉన్న పీస్ ని అయితే ఈ విధంగా సపరేట్ చేసుకుంటున్నానండి. అంటే పక్కన పెట్టుకోవాలి, దానైతే తర్వాత మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. లోపలైతే వైర్స్ అయితే ఉన్నాయి, అవైతే రావట్లేదండి. అలాగే నేను లోపలికైతే ఈ విధంగా వేసుకుంటున్నాను. ఈ విధంగా మిడిల్లో ఉన్న పీస్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సపరేట్ చేసుకున్న ఈ రెండు పీసెస్ ని ఈ విధంగా తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ టూ పీసెస్ కి అయితే ఈ విధంగా నేను కలర్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన కలర్ అయితే అప్లై చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను డార్క్ బ్లూ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. మన ప్రీవియస్ వీడియోస్లో చూసినట్లయితే ఎక్కువగా నేను డార్క్ బ్లూతోనే నేను ఎక్కువగా డిఐవై చేస్తూ ఉంటాను. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి ఈ డార్క్ బ్లూతో మనం ఏదైనా ఐటమ్స్ తయారు చేసేటప్పుడు. ఈ విధంగా నేను డార్క్ బ్లూ పెయింట్ అయితే వెనకాల అండ్ ఈ విధంగా సైడ్లో కూడా నేను కలర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఒక రెండు సార్లు అప్లై చేసుకున్నట్లయితే చాలా బ్రైట్ కనిపిస్తుందండి. అంతేకాకుండా చాలా రోజుల వరకు కలర్ అయితే ఈ విధంగా మనకు లాంగ్ లాస్టింగ్ వరకు వస్తుందన్నమాట. ఒకసారి అప్లై చేసి ఆరించుకున్న తర్వాత సెకండ్ టైం అయితే ఈ విధంగా అప్లై చేసుకోండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ విధంగా రెండు పీసెస్కి ఈ విధంగా నేను డార్క్ బ్లూ అయితే అప్లై చేసి కొద్దిసేపు అయితే ఆరించుకున్నానండి. కింద అయితే వైట్ బార్డర్ ఉంది కదా, దానైతే నేను ఈ విధంగా వైటే ఉంచేసానండి. పెయింట్ అయితే అప్లై చేయలేదు. చూడడానికి కూడా చాలా బాగుంటుంది కాంబినేషన్. ఈ విధంగా రెండైతే ఆరించుకున్న తర్వాత ఇక్కడైతే నేను పెద్ద సైజ్ అద్దాలు తీసుకున్నానండి, డైమండ్ షేప్ లో ఉన్నవి. ఇలాంటి డిఐవై చేసేటప్పుడు చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి అద్దాలు వేసుకోవడం వల్ల. చూడండి, పైన మరియు మిడిల్ లో అయితే విధంగా నేను సెట్ చేసుకుంటున్నాను. ఫెవికాల్ అయితే యాడ్ చేసుకునే విధంగా ఈ అద్దాలను అయితే సెట్ చేసుకోవాలండి. డైమండ్ షేప్ లో అయితే టూ పీసెస్ కి ఈ విధంగా అటు ఇటు విధంగా మనం సెట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మిడిల్లో కూడా చిన్న రౌండ్ అద్దాలు తీసుకున్నాను. మిడిల్లో కూడా సెట్ చేసి వాటి చివర్లో అయితే విధంగా ఆకు షేప్లో ఉన్న అద్దాలు అయితే సెట్ చేసుకోవాలి. ఇలా మొత్తం నేను అద్దాలతో నిండించుకున్నానండి టూ పీసెస్కి అయితే. మీకు కావాలంటే మీరు పెయింట్తో కూడా ఏదైనా డ్రాయింగ్ కూడా వేసుకోవచ్చండి. కానీ అద్దాలు వేసుకోవడం వల్ల చాలా కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. అండ్ పైన ఉన్న ఈ డైమండ్ షేప్ కూడా ఈ విధంగా నేను కింద అయితే ఈ ఆకు షేప్లో ఉన్న అద్దాలు అయితే సెట్ చేసుకున్నానండి. చక్కగా ఈ విధంగా వేసుకున్న తర్వాత మిడిల్లో కూడా ఖాళీగా ఉంది కాబట్టి ఈ విధంగా వైట్ పర్ల్స్ తీసుకున్నానండి. హాఫ్ షేప్లో ఉన్న విధంగా సెట్ చేసుకున్నాను. ఫెవికాల్ అయితే యాడ్ చేసి అంతే అండి. చాలా చక్కటి కలర్ఫుల్ అయిన ఒక డిఐవై చేసుకున్నామండి. ఈ విధంగా మనం అంటించుకున్న అద్దాలు అయితే కొద్దిసేపు అయితే ఆరించుకోవాలి. వెనకాలైతే నేను అంటించుకోవడానికి గోడకైతే ఈ విధంగా డబుల్ సైడ్ టేప్ తీసుకునే విధంగా సెట్ చేసుకున్నానండి. టూ పీసెస్కి అయితే మీకు కావాలంటే పైన కూడా హోల్స్ అయితే సెట్ చేసి మలకైతే తగిలించుకోవచ్చండి. కానీ ఇవి చాలా లైట్ వెయిట్గానే ఉంటాయి కాబట్టి డబుల్ సైడ్ టేప్ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా అదైతే గోడకైతే అతుక్కుంటుందండి. టూ పీసెస్కి ఈ విధంగా వేసుకునే విధంగా నేను పైన ఒకటి కింద ఒకటి విధంగా సెట్ చేసుకున్నానండి. ఇందులో అయితే మనం చాలా ఈజీగా ప్లాస్టిక్ మొక్కలు కానీ లేదా ప్లాస్టిక్ మనీ ప్లాంట్స్ వస్తాయి కదండి, వాటిని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. డోర్స్కి అటు ఇటు విధంగా సెట్ చేసుకోవచ్చు, లేదా మన హాల్ మిడిల్లో కూడా ఈ విధంగా వేసుకోవచ్చు అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఇలాంటి ఐడియాస్ మనం బయట కూడా తీసేటప్పుడు అస్సలు దొరకవండి. ఇంట్లోనే మనం ఇలా పాడైపోయిన ట్యూబ్ లైట్స్లో మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ ఐడియా అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే రెండవ ఐడియా అండి. మిగిలిన ట్యూబ్ లైట్ ఉంది కదండి, మిడిల్లో సపరేట్ చేసుకున్నాం కదా, దాని అయితే ఈ విధంగా తీసుకున్నానండి. ఈ ఐడియా కూడా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా, ముఖ్యంగా బయట అవుట్డోర్లో చాలా బాగుంటుంది అనమాట. ఈ ఐడియా మాత్రం తప్పకుండా ట్రై చేసేయండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేనైతే కాటన్ దారం తీసుకున్నానండి. ఇలాంటి దారాలు దొరుకుతాయి కదండి షాప్స్లో, అయితే ఈ విధంగా తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ విధంగా ఫెవిక్విక్ అయితే యాడ్ చేసి ఈ విధంగా సెట్ చేసుకున్నాను. అదైతే అంటుకోవడానికి ఇలా నేను రౌండ్ షేప్లో అయితే దీన్ని తిప్పుకుంటున్నానండి. దారం అయితే ఇలా లాస్ట్ వరకు మనం ఆ పీస్ అయితే ఎంత సైజ్ ఉందో అంత సైజ్ వరకు దారం అయితే సెట్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అంతా మనం సెట్ చేసుకున్న తర్వాత ఎండింగ్లో అయితే చూడండి, ఈ విధంగా స్క్రూ డ్రైవర్ సహాయంతో హోల్స్ అయితే సెట్ చేశానండి. కొద్దిగా హీట్ చేసుకొని స్టవ్లో అయితే ఈ విధంగా హోల్స్ అయితే సెట్ చేసుకోవాలి. హోల్స్ అయితే వేసుకొని చక్కగా ఈ విధంగా నేను మళ్ళీ చూడండి దారం సహాయంతో ఈ విధంగా తిప్పుకుంటున్నాను. ఫెవికాల్ అయితే యాడ్ చేస్తున్నాను చివర్లో అయితే ఈ విధంగా మొత్తం దారంతో చుట్టుకున్న తర్వాత నేను ఖాళీ పెయింటింగ్ బాటిల్ తీసుకున్నానండి.
ఇక్కడైతే
ఒకవేళ మీ దగ్గర పెయింటింగ్ బాటిల్ లేకపోతే టానిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, పిల్లలు అయితే ఉన్నట్లయితే మన ఇంట్లో ఖచ్చితంగా ఇలాంటి గాజు టానిక్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా ఈ విధంగా తీసుకోవచ్చు. ఇక్కడైతే నేను కేవలం ఒక టూ పీసెస్ తీసుకున్నానండి. మీకు కావాలంటే మూడు లేదా నాలుగు తీసుకోవచ్చు అనమాట. రెండైతే లుక్ చాలా బాగుంటుందండి. ఇలా దారం అయితే కట్ చేసుకొని చూడండి, ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. ఈ పీస్కి అయితే బాటిల్ని అయితే చూడండి ఈ విధంగా మనం కట్టుకోవాలి. ఇలా పైన మరియు కింద విధంగా టూ పీసెస్ ని సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేసుకున్న తర్వాత చివర్లో అయితే హోల్ సెట్ చేసాం కదండి, అక్కడైతే నేను కంబి సహాయంతో ఈ విధంగా కట్టుకున్నాను, లేదా దారం సహాయంతో కూడా కట్టుకోవచ్చు అనమాట. చక్కగా ఈ విధంగా వాల్ డెకర్ చేసుకోవడమే అండి. దీనైతే మరింత అందంగా చూడడానికి ఈ విధంగా మిడిల్లో కూడా కొన్ని పల్స్ మరియు అద్దాలు తీసుకునే విధంగా సెట్ చేసుకున్నానండి. అంతే అండి. ఇందులో అయితే వాటర్ అయితే యాడ్ చేసి ఈ విధంగా మనీ ప్లాంట్స్ కానీ, రియల్ మనీ ప్లాంట్స్ కానీ, లేదా ఇలాంటి ప్లాస్టిక్ మొక్కలు కూడా ఈ విధంగా వేసుకోవచ్చండి. బయట డోర్స్ దగ్గర చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇలాంటివి రెండు తయారు చేసి ఈ విధంగా సెట్ చేయడం వల్ల కేవలం డోర్స్ బయటే కాదండి, ఇంట్లో కూడా ఈ విధంగా సెట్ చేసి రియల్ మనీ ప్లాంట్స్ అనేవి మనం పెంచుకోవచ్చు అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఈ ఐడియా మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లో ఇలా పాడైపోయిన ట్యూబ్ లైట్స్ని పడేయకుండా ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ టూ ఐడియాస్లో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.